Hi, welcome to YC. Super light weight, super softness తో Kota silk saree collection is here with both sides Muniya borders అండి. అండ్ శారీ మొత్తం కూడా గోల్డెన్ బుటీ వీవింగ్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు. అండ్ బ్లౌజ్ చూస్తే కనుక contrast blouse with nice sequence work అనమాట. ఇది వచ్చేసి blouse. And have a look, saree all over. చాలా బాగుందండి కలెక్షన్ కానీ కలర్ కాంబినేషన్ కానీ. Have a look. Super light weight, super soft Kota silk saree collection is here with so grand Muniya borders both sides కూడా. అండ్ కలర్ కాంబినేషన్ చూడండి, చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు అండ్ కాంట్రాస్టింగ్ బ్లౌజ్. అండ్ ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా sequence work with nice weaving వచ్చేసింది. And saree all over so beautifully. Have a look. So light weight, so softy Kota silk saree collection is here అండి with nice grand Muniya borders both sides కూడా. అండ్ శారీ మొత్తం కూడా మనకి గోల్డెన్ వీవింగ్ బుటీ వచ్చేస్తుంది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు. బ్లౌజ్ అయితే చాలా బాగుందండి. Banarasi borders like with nice floral concept. It's a mixture of golden and silver weaving అనమాట. And have a look, saree all over super light weight and super quality.
చూసారుగా, ముచ్చటగా ఈ మూడు రంగుల్లో వచ్చిన కోటా శారీ చాలా బాగుంటాయండి. లైట్ వెయిట్గా, కంఫర్టబుల్గా, మంచి క్లాసీ లుక్ అయితే వచ్చేస్తాయి. చాలామంది అయితే వీటి కోసం ఎదురు చూస్తున్నారు. సో ఒక్కసారి అయితే ఎవరికి కావాలో స్క్రీన్ మీద ఉన్న నెంబర్తో కాంటాక్ట్ అయ్యి మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోగలరు. ఇందులో కోటా శారీస్ అన్నవి ఫ్యాబ్రిక్ డిజైన్ అన్నది మారుతుంది. సో కావాలి అనుకున్న వాళ్ళు త్వరగా మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోండి. Thank you.